హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో చాలా రుచిగా ఉండే సేమియా మిక్చర్ ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడూ చేసుకునే మిక్చర్ కాకుండా ఇలా ఒక్కసారి డిఫరెంట్గా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్గా ప్రిపేర్ చేయాలి అంటే ఇలా క్విక్గా ప్రిపేర్ చేసి మీ పిల్లలకు పెట్టేసేయండి. అలాగే చాలా ఇష్టంగా తింటారు. బయట తీసుకునే మిక్చర్ కన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత కరకరలాడుతూ క్రిస్పీగా వచ్చాయో. మీరు ఈ వేలో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా క్రిస్పీగా చేయడం రావాలి అనుకుంటే ఈ రెసిపీని మీరు ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా 2 కప్పుల దాకా సేమియా తీసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా ఉంటాయి. మీరు ఇంట్లో ఏ కప్పుతో అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఈ కప్పుతో 2 కప్పుల దాకా సేమియా తీసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల సేమియా తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో 2 కప్పుల సేమియాకి 3 కప్పుల దాకా నీళ్లు పోయాలి. మనం ఉడికించడం కోసం ఈ వాటర్ పోస్తున్నామండి. ఇలా 3 కప్పుల వాటర్ పోసి ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి, అంతే, మరీ ఎక్కువ అవసరం లేదు. ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసి ఇప్పుడు వీటిని వేడి చేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా సేమియా తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్లు పూర్తిగా మరుగుతున్నప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, లేదు అంటే ముద్ద కట్టేస్తాయి. వీటిని మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. 4 నుండి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇక్కడ ఒకటి నొక్కి చూపిస్తున్నాను చూడండి. ఇలా నొక్కి చూస్తే బ్రేక్ అవ్వాలి. ఇలా బ్రేక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అనేది తీసేసేయాలి. ఇలా చిల్లులు గిన్నె తీసుకొని ఇందులో వేసిన తర్వాత చల్లీలు వెంటనే పోసేసేయండి, లేదు అంటే ముద్దగా వస్తుందండి. అందుకోసం చల్లీలు పోసామనుకోండి ముద్ద కట్టకుండా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని మరొక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు స్పూన్తో మళ్ళీ ఒకసారి కలుపుకోండి, లేదు అంటే ముద్దలు అలాగే ఉండిపోతుంది. ఇలా ఒకసారి స్పూన్తో కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 నుండి 5 టేబుల్ స్పూన్ల దాకా బియ్యం పిండి యాడ్ చేయాలి. తర్వాత 3 నుండి 4 టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే కొంచెం కారం తీసుకోండి. ఇలా యాడ్ చేశాక మొత్తం ఒకసారి చేత్తో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి చేత్తో. ఇలా మొత్తం కలిపేశాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. మీకు ఏమైనా పిండి తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకుని కూడా మిక్స్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా పిండి తక్కువగా అనిపిస్తే కార్న్ఫ్లోర్ లేదు అంటే బియ్యం పిండి యాడ్ చేసుకోండి. ఇలా కలిపేశాక ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలి. ఆయిల్ కాస్త ఎక్కువే తీసుకోండి. ఆయిల్ పూర్తిగా వేడైన తర్వాత ఇప్పుడు వీటిని ఇందులో యాడ్ చేసుకోండి. మరి ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అవ్వడానికి 5 నుండి 6 నిమిషాల టైం తీసుకుంటుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త ఫ్రై చేశాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి బయటకు తీసేద్దాము. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, మరీ ఎక్కువసేపు ఫ్రై చేస్తే రుచి బాగోదు. అందుకోసం ఈ విధంగా ఉన్నప్పుడు ఆయిల్ నుండి బయటకు తీసేసేయండి. అలాగే మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేశాను నేను.
ఇలానే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నూనెలో పల్లీలు 1/3 కప్పు దాకా తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను. పల్లీలు ఇన్నే తీసుకోవాలని ఏమీ లేదండి, మీకు ఎక్కువ యాడ్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసిన పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా పుట్నాలు కూడా వేయించుకుందాము. 1/3 కప్ దాకా పుట్నాలు తీసుకొని ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు నేను 10 నుండి 12 వేయించుకుంటున్నాను. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత కరివేపాకు కూడా ఇలాగే ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త వేయించుకొని ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన సేమియా మిక్చర్లో మిక్స్ చేసుకోవాలండి వీటన్నింటిని. ఇలా వీటిని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ తీసుకుంటున్నాను. మీకు కావాలి అంటే ఇందులో పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలా కూడా వేయచ్చు. చాట్ మసాలా వేస్తే కూడా చాలా బాగుంటుంది. చేతితో అలాగే స్పూన్తో కలపకుండా ఈ విధంగా టాస్ చేసుకోండి. ఇలా చేస్తే మొత్తం అంతా మిక్స్ అవుతుంది. ఇలా మిక్స్ చేశాక చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో చూస్తే అర్థమైపోతుంది. మీరు ఒక్కసారి ఎప్పుడూ చేసే మిక్చర్ కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్ టైంలో తీసుకోవచ్చు. టీ టైం స్నాక్ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సేమియా మిక్చర్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.